సంఘము క్రీస్తు రక్తము చేత కొనబడిన సంఘం ఇది. దీనికి వెల ఏమిచ్చారు అంటే గనక వెండి బంగారాలో, భూములో, ధనధాన్యాలో ఇవ్వలేదు, కానీ యేసయ్య తన స్వరక్తాన్ని ఇచ్చి కొన్నాడు అని చాలా స్పష్టంగా రాయబడింది. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే గనక అనేకుల్ని దేవునిలోకి నడిపించాలి అంతే. ఇదే కాదు, ప్రపంచంలో ఏ సంఘం ఉన్నా కానీ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమై ఉండాలి అంటే గనక అనేకులని దేవునిలోకి నడిపించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. చూడండి, సంఘము అంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారంట. మొదటి పేతురు 1వ అధ్యాయము 16వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది, ఆయన పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని రాయబడి ఉంటుంది. సంఘము అంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు, అలాగే విలువబెట్టి కొనబడిన వారు, శ్రమలను సహించేవారు, క్రీస్తును ధరించువారు, క్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారినే సంఘము అని పిలుస్తూ ఉంటారు.